నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్కారం. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపటమైన లలితా త్రిపుర సుందరీదేవికి సైన్యాధిపతి మన వారాహి అమ్మవారు. అమ్మవారిని కాదు మనందరినీ కూడా వారాహి అమ్మవారు రక్షిస్తారు. మరి మనకి ఆర్థిక ఇబ్బందులున్నా, భూ వివాదాలున్నా, కోర్టు సమస్యలున్నా వారాహి అమ్మవారి ఆరాధనతో అవన్నీ కూడా పరిష్కరింపబడతాయి. మరి అమ్మవారిని, వారాహి అమ్మవారిని పూజించడానికి అత్యంత మహిమాన్వితమైన రోజులు జూలై 6 నుంచి గుప్త నవరాత్రుల రూపంలో మనకి అందుబాటులో ఉన్నాయి. మరి ఆ రోజుల్లో అమ్మవారికి చక్కగా 9 రోజులు హోమాలు, అలాగే త్రిపురాంతకంలో మహాపూర్ణాహుతి చేసుకోబోతున్నాం. వివరాలకి మమ్మల్ని సంప్రదించగలరు.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మనీ ప్లాంట్స్ గురించి సర్వసాధారణంగా చెప్తుంటారు కదా, మంచి లక్కీ ప్లాంట్స్ అని. డెఫినెట్ గా కొంతమంది కొట్టిపారేస్తూ ఉంటారు. బట్ ప్లాంట్ is plant, ప్రకృతిలో అదొక భాగం.
అవును.
ఇది ఇక్కడిది కాదు, ఇక్కడిది కాదు, ఇక్కడిది కాదు, ఏందో మరి ఇక్కడిది కాదు. <laughs> ఎక్కడికైనా వేరే దేశాలకు వెళ్ళినప్పుడు ఏ ఈ దేశం గాలి మా గాలి కాదు, <laughs> మేము పీల్చమంటారేమో. <laughs> ఏమిటో.
మరి నైరుతి ఋతుపవనాలు కేరళలో మొదలయ్యాయి అని చెప్పి ఆహా, ఏదైనా కానీ ఏదైనా రాష్ట్రం వేరేగా, అవునా కాదా?
అదొకే, అది ఇండియా కదా, వేరే. ఇండియా వరకు అయితే యాక్సెప్టబుల్. ఇప్పుడు ఇండియా దాటింది, బార్డర్ దాటిందంటే మంది కాదు. పాప మనీ ప్లాంట్ చూడడానికి అయితే చక్కగా చూడముచ్చటగా ఉంటుంది.
కానీ బర్గర్లు తినచ్చు, కేఎఫ్సీలు అన్ని తినచ్చు, ఇంగ్లీష్ అన్ని తినచ్చు.
ఇంగ్లీష్ వాడు కనిపెట్టిన కరెంట్ వాడుకోవచ్చు, ఇంగ్లీష్ వాడు కనిపెట్టిన ఫోన్లు వాడుకోవచ్చు, మన అవసరానికి అయితే మనం వాడుకోవచ్చు, మిగిలిన వాటికి not applicable అనమాట. Whatever it is. సరే, ఈ మనీ ప్లాంట్ నిజంగానే ఇట్లా మనీని అట్రాక్ట్ చేయడం అవ్వచ్చు, లేకపోతే లక్ని అట్రాక్ట్ చేయడం అనేది చేస్తుందా? వీటి వల్ల వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏంటి ఒకసారి చెప్పండి నాకు.
అసలు ముందు మనీ ప్లాంట్ని పెంచడం అనేది నేను ఎందుకు ప్రోత్సహిస్తాను అని అంటే, ప్రకృతిలో ఒక భాగం కాబట్టి.
డెఫినెట్లీ.
ఎప్పటి నుంచో కొన్ని ఏళ్ల నుంచి అందరికీ నమ్మకం అనేది పెట్టుకున్నారు దాని మీద కాబట్టి మనీ ప్లాంట్ని పెంచుకోవచ్చు అనేది ఖచ్చితంగా చెప్తాను. అయితే మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మనకి ఏదైనా కూడా ఎనర్జీ అనేది మారచ్చు అనమాట. పాజిటివ్ నెగిటివ్గా ఉండొచ్చు. మనం మంచి చేస్తే నెగిటివ్ కూడా పాజిటివ్గా మారడానికి అవకాశం ఉంటుంది. మనీ ప్లాంట్స్లో మనం చేసేది ఏంటి, జనరల్గా మనం చేసే మిస్టేక్ ఏంటి అని అంటే, ఇంటి ముందు పెట్టుకుంటే, గుమ్మం ముందు పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి గుమ్మానికి తోరణలాగా యూజ్ చేస్తాం.
అవును అవును అవును.
అక్కడ తోరణంలాగా యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనీ ప్లాంట్ ఎప్పుడు కూడా పైకి ఎదుగుతూ ఉండాలన్నమాట. అడ్డంగా ఇట్లా పెరగడము, అక్కడి నుంచి మళ్ళీ ఇట్లా కిందకి పారడం అట్లా ఉండకూడదు. అది ఒకటి తప్పు చేస్తాం మనం. రెండోది ఏం చేస్తాము అని అంటే మనీ ప్లాంట్ చాలా పాజిటివ్ ఎనర్జీని తీసుకుని రావాలి అంటే నార్త్ సైడ్ మాత్రమే ఉండాలి.
ఓ
అయితే నార్త్ సైడ్ పెట్టినప్పుడు మాత్రం గాజు సీసాలోనే మనీ ప్లాంట్ని పెంచాలి. మామూలుగా మట్టి కుండలోను అలా పెట్టకూడదు అనమాట. గాజుకి సంబంధించిన వాటిలోనే పెట్టాలి.
గాజు దాంట్లో మట్టే లేకపోతే వాటర్ అక్క?
వాటర్ వేసిన తర్వాత కొంచెం న్యూట్రిషన్కి సంబంధించి కాస్త మట్టి వేయాలన్నమాట. ఎక్కువగా ఇది వాటర్తో ఎదిగే మొక్కనే.
మొక్క.
కాకపోతే మీరు మట్టిలో పెడితే గనక ఆకులు పెద్ద పెద్దగా విస్తరించే జాతి కూడా ఉంది ఇందులో, పెద్ద పెద్దగా ఆకులు వస్తాయన్నమాట. అలా మీరు మట్టిలో పెడితే కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ బ్లూవి రాళ్ళు ఉంటాయి, ఆ బ్లూ రాళ్ళు అనేది పెట్టాలి, పెబుల్స్ లాంటివి.
పెబల్స్. పెబల్స్.
ఓకే, రాళ్ళు అనేది పెట్టాలి ఖచ్చితంగా.
ఓకే.
ఇంకోటి ఏంటి అంటే ఆ పెబుల్స్ కొనుక్కోవడం చాలా కాస్ట్లీ అనిపిస్తే, మనం కొనలేమను లేకపోతే మీకు ఏమైనా అనిపిస్తే కనుక రాళ్ళు ఉంటాయి, చిన్న చిన్న రాళ్ళు, కంకర రాళ్ళు, దానికి చక్కగా బ్లూ కలర్ పెయింట్ వేయండి.
అవునా? రైట్.
పెయింట్ వేసి దాంట్లో పెట్టండి. అయితే నార్త్లో పెంచేటప్పుడు మాత్రం బ్లూ కలరే ఉండాలి, కుండీ కూడా బ్లూ కలర్ ఉండాలన్నమాట. గాజుదే తీసుకోండి, ఆ గాజు కూడా బ్లూ కలర్ ఉండాలి. మనకి గాజు బ్లూ కలర్ దొరకట్లేదు అనుకుంటే సేమ్ మీకు గ్లాస్ పెయింటింగ్వి ఉంటాయి చక్కగా, ఇంత జార్ కొనేసి దానికి చక్కగా blue colour glass plain glass oil కాదు, గ్లాస్ పెయింట్ డిఫరెంట్ ఉంటుంది.
Oil paints. Oil కాదా?
ఎందుకు అనంటే మీరు ఫ్యాబ్రిక్ పెయింట్ ఏదైనా వేస్తే గాజు అందం పోతుంది, లోపల అది ట్రాన్స్పరెన్సీ పోతుంది. ఆ గ్లాస్ పెయింటే మీరు వేసేసారనుకోండి అందం అనేది వస్తుంది అనమాట.
రైట్.
అలా చేయడం, బ్లూ కలర్ దాంట్లో పెంచడం నార్త్లో పెంచితే. అయితే మనకి ఆగ్నేయం వైపు గనక మనీ ప్లాంట్ ఉంటే ఆర్థికంగా చాలా
కలిసి వస్తుందా?
అభివృద్ధి ఉంటుంది, కలిసి వస్తుంది అని చెప్తారు.
బ్యూటిఫుల్.
మరి సౌత్ ఈస్ట్ వైపు, ఆగ్నేయం వైపు పెంచేటప్పుడు మాత్రం రెడ్ కలర్ ఉండాలి కుండి, ఖచ్చితంగా రెడ్ కలర్ ఉండాలన్నమాట.
కుండి.
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉంటే గనక మనీ ప్లాంట్ విషయంలో మనం పాజిటివ్ ఎనర్జీని సంతరించుకోవడానికి ఉంటుంది.
రైట్. కొన్ని కొన్ని ఇళ్లలో మనం చూస్తాము, ఈ స్టవ్ దగ్గర పెట్టేయటము, అంటే కొంచెం అందంగా దాన్ని అలంకరించటం, అంటే సింక్ దగ్గర పెట్టటము లాంటివి చూస్తూ ఉంటాం అక్క. అలా చేయొచ్చా?
అయితే సౌత్ ఈస్ట్ వైపు మీరు పెంచుకునేటైతే మీకు బాల్కనీ ఉండాలి ఖచ్చితంగా. వంట చేసే దగ్గర వాటర్ ఎలిమెంట్, ఫైర్ ఎలిమెంట్ ఒక దగ్గర ఉండకూడదు. నేను జనరల్గా ఏం చెప్తాను అని అంటే వాటర్ ఎలిమెంట్, ఫైర్ ఎలిమెంట్ పక్క పక్కనే షింక్ ఉంటుంది, మనం ఇక్కడ వంట చేసుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ నేను మా సొంత ఇంట్లో కూడా ఇట్లా లైన్ ఒకటి గీయించాను అనమాట. అంటే బ్రాస్వి దొరుకుతున్నాయి ఇప్పుడు చక్కగా ఫ్లోరింగ్స్కి వేసుకోవడానికి కూడా. ఆ బ్రాస్ పెట్టించాను లైన్ అని, దాన్ని కట్ చేయడానికి, ఆ ఎనర్జీని కట్ చేయడానికి వంటింట్లో షింక్ పైన.
That cut చేయడానికి, ఆ ఎనర్జీ కట్ చేయడానికి. ఎక్కడ? సింక్ పైన.
లేదు అంటే గనక మీరు మీకు దాని ఈ ఇంప్రూవ్మెంట్ చూసుకోవాలి అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక చెక్క పెట్టండి, ఆ తర్వాత మీకు ఇంప్రూవ్మెంట్ చూడండి ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంటుందో. మోస్ట్ ఆఫ్ the problems ఈ రెండు ఎనర్జీస్ని కలపడం వల్లనే వస్తాయి. సో వంటింట్లో వాటర్ ఇంపార్టెంటే, ఫైర్ ఇంపార్టెంటే, కానీ అది ఫైర్ ప్లేస్ అని చెప్పి ఆగ్నేయం ఫైర్ ప్లేస్ కదా. సో వాటర్ని మనం ఎటువంటి పరిస్థితులను దూరంగా ఉంచుకోవడం. అందుకే తినేసిన తర్వాత అంట్లు కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి ఇదివరకు బయట వరండా ఉండేది, ప్లేస్ ఉండేది.
అసలు వంటింట్లో అనే సింక్ అనే కాన్సెప్టే లేదు కదా, ఎప్పుడు బయటపడేయడమే అంట్లనేవి కదా
అవును, బయట పడేయడం. అయితే మీరు ఖచ్చితంగా చెప్తున్నాను, అంట్లు అనేది షింక్లో ఉంచకండి, దానికి ఒక ప్లేస్ పెట్టుకోండి, చక్కగా బయట ప్లేస్ పెట్టుకోండి.
బయట.
ఎప్పుడైతే నువ్వు అంట్లు షింక్లో ఉంచవో డయాబెటీస్ ప్రాబ్లం అనేది రాదు.
ఇది కీ.
అది
డయాబెటీస్ తో చచ్చిపో మొత్తం అసలు ఎంత ఎంత పర్సెంట్ ఉంది అసలు
నైట్ మీరు ఎవరైనా డయాబెటీస్తో ఇబ్బంది పడుతుంటే కనుక నైట్ అసలు షింక్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇవి ఉంచకుండా చూడండి, మీకు ఎంత డిఫరెన్స్ కనపడుతుందో చూడండి.
బ్యూటిఫుల్.
బయట వేసేసండి ఏదైనా కూడా.
ఇది ఒక టెక్నిక్. రైట్. ఒకవేళ వెస్ట్ లో పెడుతున్నామండి ఈ మనీ ప్లాంట్ అంటే ఎట్లా?
వాయువ్యం వైపు అసలు ఉండకూడదు.
ఉండకూడదు, పడమర?
బయట నేను చాలా మాత్రం మనీ ప్లాంట్ని బయట పెంచడం అనేది నేను అవాయిడ్ చేస్తాను. ఎందుకంటే బాగా ఏపుగా పెరిగిందనుకో, వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ కూడా భలే పెరిగిందే వీళ్ళింట్లో మనీ ప్లాంట్, మనం పెడితే అసలు రానే రాదు, ఏం వేస్తున్నారో ఏమో కనుక్కోవాలి, ఇలాంటి ఆలోచనలన్నీ వచ్చేస్తాయి. మనమే చూడు ఎవరింట్లో మనీ ప్లాంట్ చూస్తే ఏమనుకుంటాం, భలే ఎదిగింది అని అనుకుంటాం. ఆ దిష్టి చాలు.
ఆయే.
<laughs> అందుకని ఇంట్లోనే పెంచండి మనీ ప్లాంట్ నేను ఖచ్చితంగా చెప్తాను. నేను లోపలే
లోపల కనపడ. అయితే అక్క ఈ వాటర్ లో చాలా చిన్నగా వస్తుంది కదా, పెద్దగా వస్తుందా అసలు వాటర్ పెడితే?
అవుతుంది, ఎందుకు అవ్వదు, అవుతూ ఉంటుంది, ఏం కాదు. మీరు ఇలా పెంచుతూ ఉంటారు కదా, దాన్ని ఎప్పుడన్నా రైట్ టర్న్ తిరిగేటప్పుడు ఏం చేస్తారంటే అక్కడ కట్ చేసి మళ్ళీ కింద వాటర్లోనే వేయండి, అది మళ్ళీ పైకి ఎదుగుతూ ఉంటుంది.
మరి దానికి వేరు
వేరు అదే సంతరించేసుకుంటుంది.
ఓకే,
వాటర్లో వేసిన తర్వాత వేరు దానంతట అదే వచ్చేస్తుంది.
వచ్చే
అట్లా మీరు అలా లేదు వాటర్లో కాదు మాకు మట్టిలో పెంచడమే అలవాటు అంటే మట్టిలోనే మళ్ళీ గుచ్చేసేయండి, ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది అనమాట.
ఈస్ట్ లో పెట్టాలి అంటే
నార్త్ ఎక్కువగా మేనిఫెస్టేషన్స్ మాత్రం నార్త్ వైపును ఈ దీనికే చెప్పారు పద్మిని.
నా సబ్.
ఇంకోటి ఏంటంటే ఎప్పటికప్పుడు ఎండిపోయినవి ఉంటాయి, అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేయాలన్నమాట. అండ్ స్నానం చేయకుండా మనీ ప్లాంట్ అని ముట్టుకోకూడదు.
ఓ
మీరు ఫ్రెష్ అప్ అయిన తర్వాతనే మనీ ప్లాంట్ అని ముట్టుకోవాలి. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళేసి వచ్చారు, కాళ్ళు చేతులు కడుక్కొని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాతనే దాని జోలికి వెళ్ళాలి.
రైట్ రైట్, దాన్ని కూడా పవిత్రంగా చూసుకోవాలి.
ఇంటి ముందు పెట్టుకోవడానికి మనం ఒకసారి చెప్పాం, జేడ్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పి. జేడ్ పెట్టుకోండి, ఖచ్చితంగా మనకు పనులు అవుతాయి.
బ్యూటిఫుల్, చాలా చాలా అద్భుతంగా తెలియజేశారు అక్క. డెఫినెట్ గా ఈ మనీ ప్లాంట్ ని ఎట్లా యూజ్ చేసుకోవాలి, మనకి మనీ కావచ్చు అట్రాక్ట్ చేస్తుంది అని అంటున్నారు.
అవును,
రైట్ అక్క, బ్యూటిఫుల్ అక్క, thank you so much. నమస్తే.
నమస్తే.